ఏమే
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే బుక్లు అయితే
ఉరుకుతావిందిరా అక్కడ ఇక్కడ. ఏంది ఏం books?
books, school books school books తెచ్చుకుంటున్నాం.
మెలకలకి తిరగకుండా చెప్పురా.
మరి కదా పెట్టుకోలేదా?
Hi friends, welcome back to our channel.
ఇంతకుముందు చెప్పినా కదా, అయితే నువ్వు
సరిగ్గా చెప్పలేవు నువ్వు. నేను
Hi friends, welcome to our channel. ఈరోజైతే మ్, మా పిల్లల ఫీజ్ అండ్ బుక్స్ ప్రై మాట్లాడడానికి వెళ్తున్నాము.
మేము బుక్
అట్లా బుక్స్ అయితే తీసుకుని రావాలి.
బుక్స్ తీసుకున్నాము.
ఎన్ని రోజులు అయినా స్కూల్ స్కూల్కి ఒక ఇప్పటివరకు అయితే స్కూల్ ఓపెన్ చేసినాక వీళ్ళు పోలేరు. అంటే
రేపటి నుంచి పోవాలి.
టూ డేస్ అవుతుంది,
టూ డేస్ త్రీ డేస్
టూ డేసే అవుతుంది.
టూ డేస్ అవుతుంది.
టూ డేసా?
దాని వారం
నిన్న
ఏ బుక్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది? టెన్త్ నుంచా? ఎప్పటి?
ట్వెల్త్ ట్వెల్త్
ట్వెల్త్ నుంచి ఇస్తున్నా.
అన్న నిన్న నిన్న నుంచి
ట్వెల్త్ ఇక మా ఓన్కి కటింగ్ గిటింగ్ ఉండవు ఇక.
బుక్స్ ఇచ్చింది పది తారీఖు నుంచి. బుక్స్ ఇచ్చేది పది తారీఖు నుంచి ఇచ్చింది.
ఏ చూసుకోరా, ఈ రెండు మూడు రోజులే.
స్టైల్ కటింగ్
వీడియో చూసుకుంటానులే ఇంకా.
చూడండి, బాగుందన్న?
ఓకేనా?
ఓకే.
అరే నీళ్ళు పట్టుకుంటారా, ఎవరికి దూపు అవుతుందో తెలియదు ఆడుకోనాక. ఆడు దూప దూప అంటాడు. తీసుకో
నీ స్టీల్ బాటిల్ తీసుకో.
తీసుకో. మూతికి పట్టొద్దని చెప్పినా నీకు, మళ్ళీ మూతికే పట్టినావు. కడిగి ఆడబెట్టు మళ్ళీ. ఆ బాటిల్ కడిగి కడిగినా నేను వేరే దాంతో నింపు. ఆడ మూతికి పట్టిన అది వద్దు, అది కడగనికై, అది కడగనికి పెట్టు. జమ్ము ఇక్కడ ఆఫ్ అంటుండు వీడియో. వాడు మూతికి పట్టింది తాగిండు, కడకరా అంటే అన్న పెట్టిండు. వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి అంటుండు. కడగనికిరా కొన్ని కడతా నీళ్ళు దానికే ఆపిన. చెప్పు ఏందో అమ్మాయిలు ఇస్తుంది పో.
ఆగు,
చెప్పు ఏందో,
నాకు బంద్ బంద్
చెప్పు ఏందో,
నాకు కనిపిస్తలేవు నాన్న నువ్వు. అక్కడ టవాల్ ఉంది కదా.
బంద్ రాడి ఒకసారి
చెప్పు ఏందో.
బంద్ చేయి.
సభకు నమస్కారం. తీస్తున్నావా? మా బుడ్డోడు వీడియో తీస్తున్నాడు. ఏ ఏ ఏ ఏ తయారవుతుండు.
ఇవి పోయినట్టున్నాయిరా.
ఏం పోయినాయి? ఏం పోయినాయి ఫ్రెండ్స్? అన్నకైతే బొచ్చు పోయిందంట.
ఇప్పుడైతే పోతున్నాం. మా డాడీ చూడండి ఎక్స్ట్రా మంచిగా చేస్తుంది. మమ్మీ పట్టుకోవా వీడియో.
పోనీయండి పోనీయండి రా.
ఆగరా, ఇది ఎక్కడ కాదు.
నువ్వు ముందర రాయనా,
స్టార్ట్ అయిపోయినా.
ఇట్లా బట్టి ఇట్లా గుంజుకొని పోతున్నాం ట్రైన్లో.
మెల్ల మెల్ల, సడన్ బ్రేక్. చిన్నవాడు మెల్ల.
మెల్లగానే పోతున్నా.
నన్ను సడన్ బ్రేక్ అక్కడ కింద పడేస్తారు అనలేదా?
ఈ బండి ఆపి పోదాం.
అమ్మ మెల్ల, అమ్మ మెల్లగా.
అమ్మ
ఓకే ఫ్రెండ్స్, స్కూల్కి అయితే వెళ్తున్నాం. స్కూల్కి వెళ్ళి మళ్ళీ చూపిస్తాం ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్కూల్కి అయితే వచ్చినాం. నేను స్కూల్కి పోతున్న ఫీలింగ్ అనిపిస్తుంది నాకు, కానీ నేను స్కూల్కి పోతలే, మా పిల్లలు పోతున్నారు. పిల్లలు ఎవరు రాలేరా?
వీళ్ళు
స్కూల్కి అయితే మేడం మేడం
అయ్యమ్మ
ఆయమ్మనేనా మేడం ఉందా అని అడిగిన. ఓకే పట్టు. రేపే పంపించండి, ఫాదర్స్ డే కదా. రేపు ఫాదర్స్ డేనా?
అది తీసుకో, నేను బ్యాగ్ తీసుకో.
బ్రౌన్ షీట్ ఈసారి షీట్స్ మారినాయా? స్కూల్ నేమ్తో స్కూల్ నేమ్తో వస్తుంది.
అవును.
అట్లా వస్తే ఇంకా మంచిది.
ఎగ్జాక్ట్లీ ఎన్ని ఉన్నాయి అన్నీ వస్తాయా?
ఎక్స్ట్రానే ఉంటాయి వన్ టూ.
వన్ టూ వచ్చింది.
మాకు కరెక్ట్ వచ్చినా సార్.
మ్యామ్ ఇవి డ్యూ ఉంటాయి ఎగ్జామ్ పై డైరీస్ వచ్చాక నేను ఇస్తాను. దానికి ఏం ఫీజు? ఏం లేదు, అమౌంట్ మీరు పే చేస్తారు, మేమే డ్యూ. ఇది మళ్ళీ తీసుకురావాలా మేము స్లిప్?
అయితే రబ్ చేసుకున్నాం మేడం. ఒకసారి.
హ్యాపీయా? బుక్కులు తీసుకున్నారు,
ఫుల్ హ్యాపీ.
హ్యాపీనా?
రేపటి నుంచి స్కూల్ పోవాలి.
అమ్మో మోయలేకపోతున్నావా?
రేపటి నుంచి స్కూల్ పోతా. మేము రేపటి ఇంటికి వచ్చినాం.
వచ్చిందా?
వచ్చినాం, ఇప్పుడే ఇంటికి వచ్చినాం. బుక్స్ తీసుకోవాలి. మా ఇల్లు మళ్ళీ చూడండి.
చెక్ బుక్స్.
అంత దగ్గర
ఏం కదలట్లేదు, కదలట్లేదు. ఇగో ఇట్లా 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 కదలట్లేదు. ఏం మ్యామ్ ఏం మాట్లాడట్లే?
మేము బుక్కులు.
సోకులు ఎక్కువైనాయి.